జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై మాసం ఇరవయో తారీఖు నుంచి జూలై ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వార వారఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ వారం యొక్క వార ఫలితాలు, అలాగే గోచారంలో గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో ఉన్నారు, ఏ ఏ స్థానాల్లో స్థితులయ్యి ఈ వారము అందరికీ కూడా శుభ ఫలితాలను కావచ్చు లేదా ఏవైనా జాగ్రత్తలు కావచ్చు, ఏవేవి సూచిస్తున్నారో ఇవన్నీ ఒకసారి మనం విహంగ వీక్షణం చేద్దాము. మొదటగా వృషభ రాశిలో శుక్రాచార్యుల వారు స్థితులై ఉన్నారు. గురు భగవానుడు మిథున రాశిలో ఆయన సంచారం సాగుతూ ఉంది. సూర్యనారాయణమూర్తి రవిగ్రహము కర్కాటక రాశిలో, అలాగే వక్రించిన బుధ భగవానుడు కర్కాటక రాశిలో, అంటే రవి బుధులు ఇద్దరూ కూడా కర్కాటక రాశిలో వారి సంచారము. మంగళ్ మరియు కేతువు సింహరాశిలో వారి సంచారము. రాహు భగవానుడు కుంభరాశిలో స్థితిలో ఉన్నారు. అలాగే వక్రించిన శని భగవానుడు మీనరాశిలో స్థితిలో ఉన్నారు. ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా అసలు ఈ వారం యొక్క విశిష్టాంశం మనం ఒకసారి చూసుకుంటే శుక్రాచార్యుల వారు స్వస్థాన గతిలో ఉండడము, అలాగే చంద్ర భగవానుడు మేషరాశి నుంచి కర్కాటక రాశి వరకు కూడా ఈ వారంలో చుట్టారు. అంటే నాలుగు రాశులను ఆయన చుట్టి వస్తారు. ఈ వారం యొక్క విశేషాంశము శుక్రాచార్యుల వారు ఆయన స్వరాశి అయిన వృషభ రాశిలో ఉండడము. ఈ వృషభ రాశికి శుభకర్తరి శుక్రాచార్యుల వారు ఆ రాశిలో స్థితిలో ఉన్నారు. అలాగే గురు భగవానుడి యొక్క ఆచ్ఛాదన వృషభ రాశి మీద ఉంది. గురు భగవానుడి యొక్క పంచమ దృష్టి శుక్రాచార్యుల వారు ఇంకొక రాశి అయిన తులారాశి మీద ఉంది. అంటే ఇది చాలా అంటే చాలా శుభత్వ శుభత్వాన్ని కలిగించే విషయం అని చెప్పాలి. దానికి కారణం ఏంటంటే గురు భగవానుడు రెండు రాశులు అంటే శుక్రాచార్యుడు వృషభ రాశి బలోపేతంగా ఉండడం, కాలపురుషుడి కుండలిలో శుక్రుడు మరియు శుక్రరాశిలైన వృషభ రాశి, తులారాశి ఈ రెండు కూడా బలోపేతంగా ఉండడము ఈ వారం యొక్క ప్రత్యేకాంశము. దీనివల్ల ఏంటంటే శుక్రాచార్యుల వారు మనకి కలియుగంలో లిటరల్గా మనం చూడ మనం చూస్తే ఎవరైనా సంతోషంగా సుఖ సౌఖ్యాలతో ఉన్నారు అని అంటే దానికి పరిపూర్తిగా కారణము శుక్రాచార్యుల యొక్క బలం బాగా ఎవరికైతే ఉంటుందో, అంటే లావిష్ లైఫ్ కావచ్చు, లగ్జరియస్ లైఫ్ లైఫ్ కావచ్చు, లేదా చక్కగా ఆనందకరమైన జీవితాన్ని జీవించడానికి అవకాశం చక్కగా ఉంటుంది. ఈ ఈ వా ఈ ఈ వారము ఇది చాలా పుష్కలంగా ఉంది. ఎందుకంటే దానికి ఇంకొక కారణం శుక్రాచార్యుల వారు ఆయన స్వస్థానంలో సంచారం చేయడం. ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారం మీకు కమ్యూనికేషన్స్ చాలా బాగా ఉంటుంది. అందరితోటి మంచి రిలేషన్ మెయింటైన్ అవుతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు కావచ్చు, లేదా ఇన్నాళ్ళు మీరు ఎవరినైనా అపార్థం చేసుకుంటే ఈ అపార్థాలు తొలగిపోతాయి. వివాహ ప్రయత్నాలకి చక్కటి శుభ సమయం. మీరు వివాహితులైతే మీ వైవాహిక జీవితంలో కొన్ని శుభ శుభకరమైన అంశాలు చూస్తారు. వైవాహిక జీవితంలో శుభకరమైన అంశాలు అంటే ఏమేమి ఉంటాయి? ఉదాహరణకి మీరు మగవాళ్ళు, మీ స్పౌస్ వర్కింగ్ అయితే ఆమెకి ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది, అది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. మీరు ఆడవాళ్ళు అయితే సేమ్ పాయింట్, మీ హస్బెండ్ చేసే వృత్తి వ్యాపారాల్లో గ్రోత్ బాగా ఉంటుంది, అది మీకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎప్పటి నుంచో అవాయిడ్ చేస్తున్న విషయాలు ఇప్పుడు అవుతాయి. వృత్తి వ్యాపార పరంగా మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము ధనపరంగా చాలా అనుకూలంగా ఉంది, సంతృప్తికరంగా మీకు అనిపిస్తుంది. ఈ వారము ఉండే అంటే ఆర్థికంగా మంచి బలోపేతం అయ్యే విషయాలు మీకు శుక్రాచార్యుల వారు కటాక్షిస్తూ ఉన్నారు. ఈ వారం అనుకోకుండా దేవాలయానికి వెళ్తారు. అంటే మీరు రెగ్యులర్గా విజిట్ చేసేది కాకుండా ఏదో ఒక కొత్త దేవాలయం మీరు ఎక్స్ప్లోర్ చేయకపోయినా సడన్గా అంటే సడన్గా మీరు చూసి దీన్ని ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తారు. వెళ్ళడం వల్ల అక్కడి నుంచి మీకు చాలా పాజిటివ్ సంకేతాలు, అంటే దేవతల ఆశీస్సులు. మనం ఏదైనా గుడికి వెళ్తే ఆశీస్సులు మూట కట్టుకొని రావాలి. ఈ వారం మీకు అదే ఉంది. ఇది విద్యార్థిని విద్యార్థుల దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు ప్రతి ఒక్కళ్ళకి ఈ పాయింట్ మీనరాశి మీన లగ్నంలో పుట్టి ఉంటే అందరికీ ఈ పాయింట్ అప్లికబిలిటీ ఉంటుంది. మీరు వెళ్ళే ఉదాహరణకి మీరు అలా టెంపుల్కి ఏదైనా వెళ్తే మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ధర్మబద్ధమైన ప్రతి కోరిక కూడా మీకు నెరవేరుస్తుంది. ఈ వారం బలం బాగా ఉంది, దైవ బలం దైవ సహకారం చాలా అద్భుతంగా ఉంది. అందువల్ల దైవ బలం ఉండడం వల్ల మీకు కొంతమంది యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి, సంతృప్తిగా అనిపిస్తుంది, మనసుకి సంతృప్తిగా అనిపిస్తుంది. శుక్రబలం బాగా ఉండడం వల్ల మీకు చాలామంది ఆడవాళ్లతోటి రిలేషన్స్ బాగా బెటర్ అవుతాయి, మెరుగుపడతాయి. దాంతోపాటు మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే కనుక, కాంపిటేటివ్ అంటే మీరు విద్యార్థిని విద్యార్థులే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే దాంట్లో మీరు చేసే ప్రయత్నాల్లో మీకు సుగమంగా ఉంటుంది, మార్గం చాలా సుగమంగా ఉంటుంది, చాలా బెటర్ అవుతున్నాయి అన్న విషయాలు మీరు తెలుసుకుంటారు. సంతానం కోసం ప్రయత్నాలు అంత అనుకూలంగా లేవు. ఒకవేళ సంతానం కోసం ప్రయత్నాలు కాకపోయినా మీరు ఆల్రెడీ సంతానం కలిగి ఉంటే మీ సంతానానికి సంబంధించిన ఇబ్బంది ఉంటుంది. అంటే మీ సంతానం యొక్క హెల్త్ పరంగా కావచ్చు, లేదా వాళ్ళ బిహేవియర్ పట్ల కావచ్చు, కొంత మీకు బాధ ఉంటుంది, అసంతృప్తి ఉంటుంది. ఏది ఉన్నా ఇది ఈ వారం వరకు మాత్రమే, తర్వాత వారాలకి ఇది క్యారీ ఓవర్ అవ్వదు అన్న విషయాన్ని ఇక్కడ మీరు గ్రహించాలి. అలాగే ఈ వారం మీరు ఒక ఇంపార్టెంట్ వర్క్కి శ్రీకారం చుడతారు. ఈ ఇంపార్టెంట్ వర్క్కి శ్రీకారం చుట్టడము మీకు ఇది విజయవంతంగా వెళ్తుంది. ఇన్నాళ్ళు మీరు ఎందుకులే ఇప్పుడు చేద్దాము రేపు చేద్దామని పోస్ట్పోన్ చేస్తున్న ఇంపార్టెంట్ వర్క్ ఈ వారం శ్రీకారం చుడతారు. దానికి అది మీకు లక్ష్మిని, విజయలక్ష్మిని కూడా కటాక్షిస్తుంది. గోచరంలో శుక్రబలం అద్భుతంగా ఉంది, గురుబలం కూడా మీకు బాగా ఉండడం వల్ల మీకు ఏమైనా పర్సనల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్లోంచి ఈ వారం మీరు బయటపడతారు, గట్టెక్కుతారు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మానసికంగా నలిగిపోవడం కూడా ఒక ప్రాబ్లం. ఇప్పుడు ఈ శరీరానికి వచ్చేవి మనకి బయటికి కనిపిస్తాయి, మానసికంగా ఉన్నది కనిపించదు. అంటే అందరికీ కనిపించదు, పడే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అంటే పడ్డవాడికే తెలుస్తుంది అన్న అన్న చందాన ఉంటుంది. ఈ వారం మానసికంగా మీరు బాధపడుతూ ఉన్న గడిచిన వారాల్లో శారీరకంగా బాధపడుతూ ఉన్నా, అంటే ఒక రకంగా చెప్పాలంటే మానసిక ఆరోగ్యం శారీరక ఆరోగ్యం రెండు దృఢపడుతుంది. కాలము ఒక శక్తివంతమైనది, చాలా హీలింగ్ పవర్ ఉంటుంది. మీ మనసులో ఉన్న బాధనన్నింటినీ కూడా హీల్ చేసే విధంగా ఈ వారం ఉంది. అలాగే శారీరకంగా మీరు బాధపడుతుంటే మీ శరీరానికి ఉన్న రుగ్మతలన్నీ కూడా హీల్ చేసే విధంగా ప్రకృతే మీకు వైద్యురాలు ఈ ఈ మాసము, అంటే ఈ వారము. సో ఒకవేళ శారీరకంగా ఉంటే మీకు తెలియకుండానే మంచి మెడిసిన్ తీసుకోవడము లేదా ఏదో ఒక కొన్ని ప్రయత్నాల ద్వారా హీల్ అవుతారు. ఇది ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల ఫలితాలు మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారము అందరికీ కూడా మన శుక్రబలం చాలా బాగా ఉంది. శుక్రరాశులైన వృషభ తులారాశులు చాలా బాగా ఉన్నాయని మనం చూసాం. మీ జన్మజాతకంలో శుక్రాచార్యుల వారి బలం ఉన్నా లేకపోయినా ఇది చాలా అంటే చాలా బెస్ట్ టైం శుక్రాచార్యుల వారి యొక్క బలాన్ని మనం పెంపొందించుకోవడానికి. శుక్రాచార్యుల వారి బలం లేకపోతే ఎలా తెలు ఎలా తెలుసుకోవాలి? బలం ఉంటే ఎలా ఉంటుంది, బలం లేకపోతే ఎలా ఉంటుంది? ఆయన బలం ఉంటే మ్యారిటల్ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది మొదటి విషయము. అలాగే అందరితోటి రిలేషన్స్ బాగుంటాయి. సో కలియుగం కాబట్టి, మనం ఉన్నది కలియుగం కాబట్టి ఏది కూడా వంద శాతం ఉండదు, ముప్పై శాతము డెబ్బై శాతం మాత్రమే ఉంటుంది. ఎంత బెస్ట్ రిలేషన్ అయినా సరే థర్టీ పర్సెంట్ అసంతృప్తి ఖచ్చితంగా ఉంటుంది, అంటే బాధ ఖచ్చితంగా ఉంటుంది. మనకి సుఖం వెంట దుఃఖం ఉంటుంది. సో మనకి ఈ కలియుగంలో రిలేషన్స్ ఎంత బాగా ఉన్నా థర్టీ పర్సెంట్ అసంతృప్తి అనేది ప్రతి ఒక్కళ్ళకు ఉండే తీరుతుంది. ఆ రిలేషన్ పట్ల అసంతృప్తి అటు ఉంటుంది ఇటు ఉంటుంది, ఇద్దరికి ఇరు పక్షాలకు ఉంటుంది, ఇందులో ఎవరికి మినహాయింపు ఉండదు. ఎందుకంటే ఏది కూడా నూటికి నూరు శాతం ఈ కలియుగంలో ఉండదు. సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనం యోగాన్ని తీసుకోగలుగుతాం. ఆ సెవెంటీ పర్సెంట్ పర్ వ్యూలో మనకి రిలేషన్స్ బాగా ఉండాలన్నా, అలాగే మనకి ఒక ఆనందంగా జీవితాన్ని జీవించాలన్నా, ఆర్థికంగా బాగుండాలన్నా శుక్రాచార్యుల వారి బలం బాగుండాలి. ఆర్థిక విషయాల్లో కూడా ఎంత అంటే ఎంత చెట్టుకి అంత గాలి అని ఎందుకంటారు ఈ కలియుగంలో? ఇదే కారణము. ఎందుకంటే ఏది కూడా పరిపూర్తిగా వంద శాతం ఎవరు ఏది అనుభవించలేరు. ఎంత డబ్బులు ఉన్న వాళ్ళకైనా వాళ్ళకి వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళ ఖర్చులు, వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళకి ఉండే పెయిన్స్ వాళ్ళకు ఉంటాయి, ఫైనాన్షియల్ పెయిన్స్ కూడా వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మా మామూలుగా కూడా రిలేషన్స్ విషయంగా మనం చూస్తే చాలా కొంతమంది ఉంటారు, చాలా అంటే చాలా మంచి వాళ్ళు, మంచి కోసమే మాట్లాడతారు, ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు. ఎంత మంచి వాళ్ళైనా సరే ఒక సెవెంటీ పర్సెంట్ వాళ్ళని సపోర్ట్ చేసినా థర్టీ పర్సెంట్ విభేదించే వాళ్ళు ఉంటారు. అంటే దే ఏంటంటే మనకి నూటికి నూరు శాతం అన్న నూటికి నూరు శాతం వారం ఈ కలియుగంలో మనకు ఉండదు. ఇప్పుడు మనకి కనీసం సెవెంటీ పర్సెంట్ అయినా మన జన్మజాతకంలో ఉంటే ఇంకా దాన్ని స్ట్రాంగ్గా చేసుకోవడానికి శుక్రబలం అంటే, ఒకవేళ లేకపోతే పెంపొందించుకోవడానికి ఇది చాలా రైట్ టైం. గురువారం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన మనం గురువారం చేయొచ్చు, శుక్రవారం మామూలుగా మనం చేస్తాము. కాకపోతే ఇప్పుడున్న ఈ వారం ఉన్న గోచార క్యాలిక్యులేషన్స్ని బట్టి గురువారం పూట శుక్రవారం గురువారం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక ఆరాధన చేయడం, అంటే ఈ గురువారము మనకి ఈ వారంలో ఉన్న గురువారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళి రావడము, ఇది ఇది చాలా మంచిది. అలాగే శుక్రాచార్యుల వారి రాశులు బలోపేతంగా ఉన్నాయి కాబట్టి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు శుక్రాచార్యుల యొక్క సోదరి సోదరి ఇది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆవిడ తండ్రి గారు భృగు మహర్షి. అందువల్ల ఈ వారం అంతా కూడా భార్గవ్యే నమః భార్గవ్యే నమః భార్గవ్యే నమః భార్గవ్యే నమః, అలాగే శ్రీ మహాలక్ష్మి నమః శ్రీ మహాలక్ష్మి నమః శ్రీ మహాలక్ష్మి నమః. ఈ వారమంతా కూడా ఈ రెండు నామాలను జపించడం వల్ల మీ జన్మ జాతకంలో శుక్రాచార్యుల వారి బలం లేకపోతే, శుక్రబలం లేకపోతే ఆ శుక్రబలాన్ని సరిచేసుకునే అవకాశాన్ని గోచారంలో ఉన్న గ్రహదేవతలు మనకి కలిగిస్తున్నాయి. ఈ విధంగా మనందరం కూడా శుక్రబలాన్ని శుక్రబలాన్ని పెంపొందించుకోవాలి అమ్మవారి ఆశీస్సులతో అని చెప్పి నేను కూడా మనందరి తరఫున అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సత్యమేవ జయతే. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.